శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam అరణ్యకాండ మూడవ భాగం. రెండవ భాగంలో సీతారామ లక్ష్మణులు శరభంగుని ఆశ్రమానికి వెళ్ళుట, రాముడు చూస్తూ ఉండగానే శరభంగుడు అగ్నిలో ప్రవేశించుట, విరాధ వధలోని సాధనా మర్మాలను తెలుసుకున్నాం. ఈ మూడవ భాగంలో సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణుని ఆశ్రమం చేరుట, సీతమ్మ ధర్మ సందేహాన్ని రామయ్య తీర్చుట. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్దాం. శరభంగుని సూచన మేరకు మందాకినీ నదిని దాటారు రాకుమారులు. సుతీక్ష్ణుని ఆశ్రమాన్ని చేరుకున్నారు. సుతీక్ష్ణుడు రామ మంత్రోపాసకుడు, అగస్త్యుని శిష్యుడు, ధర్మాత్ముడు. తన మంత్రాధిదేవతను చూచి పులకించిపోయాడు సుతీక్ష్ణుడు. త్వం సర్వభూత హృదయేషు కృతాలయోస్తి త్వన్మంత్రజాప్య విముఖేషు తనోషి మాయాం త్వన్మంత్ర సాధన పరేష్వపయాతి మయా సేవానురూప ఫలదోసి యథా మహీపః పశ్యామి రామ తవ రూప మరూపిణోపి మాయా విడంబనకృతం సుమనుష్యవేషం కందర్పకోటి సుభగం కమనీయచాప బాణం దయార్ద్రహృదయం స్మితచారువక్త్రం సీతాసమేత మజినాంబర మప్రదృశ్యం సౌమిత్రిణా నియతసేవిత పాదపద్మం నీలోత్పలద్యుతి అనంతగుణం ప్రశాంతం మద్భాగధేయమనిశం ప్రణమామి రామం అన్నాడు.
సర్వులయందు గూడు కట్టుకున్న పరమాత్మవు, రామ మంత్రాధిపతివి, కోటి వెలుగుల దేవుడవు, కోదండధారివి, నీ మంత్ర సాధకులను మాయ దరిచేయకుండా కాపాడే దేవుడవు, కర్మానుసారంగా జీవులకు జనన మరణాలు ఇచ్చే విధాతవు, సుందర మానసమూర్తివి, సీతాలక్ష్మణుల సేవలందుకునే పరమాత్మవు, నా భాగ్యవశంచే నన్ను వెతుక్కుంటూ వచ్చిన కల్ప వృక్షానివి, నీకివే నమస్కారములు అంటూ రామునికి స్వాగతం పలికాడు సుతీక్ష్ణుడు. వనవాస కాలమంతా తన ఆశ్రమంలోనే గడపమన్నాడు. రాముడు సున్నితంగా మధురంగా తిరస్కరించాడు. అగస్త్యాశ్రమానికి మార్గాన్ని చూపించమన్నాడు. తిరుగు ప్రయాణంలో మరొక్కసారి వస్తానన్నాడు శ్రీరాముడు. ఆ రాత్రి అక్కడే ఉండి ఉదయాన్నే సుతీక్ష్ణుని వద్ద సెలవు తీసుకున్నాడు. శరమనగా బాణం, హింసకు మారు రూపం బాణం. ఆధ్యాత్మికంగా జీవుని ముక్తికి దూరం చేయుటే హింస. దీనికి కారణం జననం మరణం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అన్నారు శంకరుల వారు. జీవుని ముక్తికి దూరం చేసి హింసిస్తూ ఉంటాయి జనన మరణాలు. వాటిని భగ్నం చేయటమే శరభంగం. జనన మరణాలను భంగం చేసి శాశ్వత తత్వాన్ని అనుభవానికి తెచ్చుకొను భావనా ప్రదేశమే శరభంగాశ్రమం. అదే మోక్ష ప్రదేశం. అక్కడ కనిపించింది అద్భుత దృశ్యం. భూమిని తాకని దివ్య రథం, అందులో దివ్య పురుషుడు, అతనిని సేవించే దివ్యులు, సూర్యకాంతితో వెలిగిపోయే దివ్య రథానికి వాలిపోయిన గుర్రాలు. రాజస తామస సాత్విక ప్రవృత్తులను నశింపజేసుకున్నాడు జీవుడు. అహంకార మమకారాలను విడిచిపెట్టాడు. వైరాగ్యాన్ని సాధన చేశాడు. కామాది వర్గాలకు దూరమయ్యాడు. తనకు తెలియకుండా అవగాహనకు దూరంగా మిగిలింది సాత్విక అహంకారం. దానిని కూడా చక్కగా అర్థం చేసుకున్నాడు. సమూలంగా నాశనం చేశాడు. జ్ఞానం తప్ప ఏమీ లేని మానసిక స్థితిని చేరుకున్నాడు. అదే రామయ్య చూచిన దివ్య రథం. భూమిని తాకకుండా ఉంది. ప్రకృతి 24 తత్వాలు కలది. వాటిలో అదుపులో ఉంచుకున్నాడు. వాటిని గమనించే స్థాయిని వెతకటమే 25 దివ్యుల సేవ చేయించుకోవటం. సాధకుడు తన అసలు రూపాన్ని చక్కగా అర్థం చేసుకున్నాడు. తన రూపాన్ని తాను తెలుసుకున్నాడు. అదే శ్రీ రమణ మహర్షి ప్రశ్న, నేను ఎవరిని?
అనుదానికి సమాధానం. తనను తాను తెలిసిన నాడు, అనగా నేను పరమాత్మ అంశను, పరమాత్మకు నాకు భేదం లేదు అను భావం అనుభవానికి వచ్చినప్పుడు మనస్సు తెర మరుగునకు పోతుంది. అదే రాముడు రావటం చూచి ఇంద్రుడు తన లోకానికి పోవటం. తనను తాను తెలుసుకొనుటకు అనుభవం ముఖ్యం. అనుభవానికి సాధనమే మనస్సు. అంతరంగంలో మార్పులను తెలుసుకునుటే గమనింపు. ఈ గమనింపునకు మారుపేరే అంతర్దృష్టి. అంతర్దృష్టి సాధించుటకు తీవ్రమైన నిష్ఠ అవసరం, సాధన అవసరం. ఈ తీవ్రమైన సాధనకు మారుపేరే సుతీక్ష్ణత్వం. దీని రూపమే సుతీక్ష్ణుడు. బాహ్య అంతర ఇంద్రియ వ్యాపారాల పట్ల ఉదాసీనత, గుణభావములందు దృష్టిని ఉంచకపోవటం, కేవలం అంతరంగమును మాత్రమే గమనించుట, సాత్వికారంకాన్ని గుర్తించి నాశనం చేయటం, శరీరం శాశ్వతం అను తామస భావాన్ని మరచుట, జీవుడే పరమాత్మ అను నిశ్చిత జ్ఞానాన్ని పొందడం, పొందిన జ్ఞానాన్ని అనుభవానికి తెచ్చుకోవటం అను మొత్తం సాధనే శరభంగ సాధన. శరభంగ సాధనకు సాధనం సుతీక్ష్ణుడు. శరభంగ ఆశ్రమం తరువాత రాముని ప్రయాణం ఎలా సాగిందో గమనిద్దాం. రామలక్ష్మణులు సుతీక్ష్ణముని వద్ద సెలవు తీసుకున్నారు. అగస్త్యాశ్రమం వైపు నడక సాగించారు. మార్గమధ్యంలో సీతమ్మ మనస్సులో సందేహాలు కదిలాయి. రాముడు మునులకు రాక్షసులను వధిస్తానని మాట ఇవ్వటం, మునివేషంలో ఉన్న రామునికి హింస అవసరమా అనేవే సీతమ్మ సందేహాలు. ఒక వనంలో ముని నివసించేవాడు. అతడు సత్యాన్నే పలికేవాడు, పరిశుద్ధుడు. ఒకనాడు దేవేంద్రుడు ఆ మునిని చూడవచ్చి ఖడ్గాన్ని ఇస్తాడు. కొంతకాలం దాచమని చెప్తాడు. ఆ రోజు నుండి ఆ ముని ఖడ్గాన్ని వదలకుండా ఉన్నాడు. దానితో అతని మనస్సులో మార్పు రావటం ప్రారంభమైంది. తపస్సుపై శ్రద్ధ తగ్గింది. బుద్ధి క్రూరంగా మారింది. సీతమ్మ చెప్పిన కథను విన్నాడు రాముడు. జానకి మనస్సులోని సందేహం అర్థమైంది. అడగమన్నాడు జానకిని. ధర్మాదర్థ ప్రభవతి, ధర్మాత్ ప్రభవతే సుఖం, ధర్మేణ లభతే సర్వం ధర్మసారమిదం జగత్. జగత్తుకు మూలం ధర్మం. ధర్మస్వరూపుడగు నీకు తెలియని ధర్మం లేదు. కామం చేత అసత్యం, పరస్త్రీ వాంఛ, అనవసరమైన జీవహింస అనే దోషాలు కలుగుతాయి. తండ్రి వాక్యాన్ని పాలించావు, కావున అసత్య దోషం లేదు. ఏకపత్ని వ్రతుడవు, కావున పరస్త్రీ వాంఛ కూడా లేదు. తాపసులకిచ్చిన మాట రాక్షసవధ అన్నదే అనవసర జీవహింసకు దారితీస్తుందేమో అన్నదే నా సందేహం. వనవాసానికి వచ్చిన వారం తాపసవృత్తిలో ఉండక హింసను చేయటంలో మర్మమేమిటో తెలుపమన్నది సీతమ్మ.
అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. లక్ష్మణుని నిన్ను వదులుటకైనా సిద్ధం, కానీ ఇచ్చిన మాట తప్పటం జరగదు. అందులోనూ బ్రాహ్మణులకు ఇచ్చిన మాట తప్పను. ప్రాణం కంటే ఇచ్చిన మాటే గొప్పది. దానికి సాక్ష్యం మా నాన్న దశరథుడు. అదే సత్యం, ధర్మం కూడా. నగరంలోని ప్రజలను, వనములోని తాపసులను కాపాడవలసిన బాధ్యత పాలకులది. ఈ వనమంతా దశరథ మహారాజు రాజ్యంలోనిది. ఆయన ప్రతినిధిగా మునులను రక్షించటం నా బాధ్యత, ధర్మం. ఆశ్రమవాసులను, తపోవాటికలను రక్షించుట పాలకుల బాధ్యత. రాక్షసులు యజ్ఞాలను నాశనం చేస్తున్నారు, తాపసులను చంపుతున్నారు, హింసిస్తున్నారు. కావున వారిని వధించటంలో దోషం లేదు. అందులోనూ మునులకిచ్చిన మాట తప్పుట అసత్యదోషం. సత్యమన్నది ధర్మానికి ప్రాణం అని రామయ్య సీతమ్మ సందేహాన్ని తీర్చాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.